The goat review. మొట్టమొదటగా చెప్పాల్సింది ఏంటంటే డైరెక్టర్ వెంకట్ ప్రభు దళపతి విజయ్ని నిట్టనిలువునా ముంచేశాడు. విజయ్ మీద ఎక్కువగా ప్రేమ ఉండొచ్చు, లేదా విజయ్ అవకాశం ఇచ్చాడన్న ఆత్రం కావచ్చు. తన డైరెక్షన్తో మాత్రం ప్రేక్షకుడికి టార్చర్ చూపించాడు. ఒకే ఒక పాయింట్ అనుకున్నాడు వెంకట్ ప్రభు. మంగాత అదే గ్యాంబ్లర్ సినిమాలో అజిత్ని ఓ హీరోగా అలాగే అదిరిపోయే విలన్గా ఒకే క్యారెక్టర్లో చూపించాడు. ఇక్కడేం చేశాడంటే డ్యూయల్ రోల్ చేశాడంతే. అక్కడ మంగాత సక్సెస్ అయింది, కానీ గోట్ మాత్రం గొట్టంలా ఉంది. ఇది నిజం. విజయ్ని ఎలా అయినా విలన్గా చూపించాలి అనుకున్నాడంతే, అదే చేశాడు. మిగతా అంతా వదిలేశాడు. ఎంతలా అంటే అసలు సినిమా ఎప్పుడైపోతుందా అనిపిస్తుంది. క్లైమాక్స్ అయితే చిరాకు పుడుతుంది. విజయ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమైన తర్వాత చేసిన చివరి సినిమాని ప్రచారం జరగడంతో తమిళనాడులో అంచనాలు ఎక్కువగానే ఏర్పడ్డాయి. కానీ వీరికి రిజల్ట్ ముందే తెలిసిపోయిందేమో, తెలుగులో పెద్దగా పబ్లిసిటీ కూడా చేయలేదు. మరి అసలు సినిమా ఎలా ఉందో ఓపెన్గా చెప్పేశాం. మరి ఎవరేం చేశారో ఎలా చేశారో ఓసారి అలా యూటర్న్ వేసొద్దాం. Gandhi Thalapathy Vijay special anti terrorism squad officer. తన టీమ్మేట్స్ సునీల్ అంటే ప్రశాంత్, అజ్మల్ అలాగే ప్రభుదేవత కలిసి సీక్రెట్ మిషన్స్ చేస్తూ ఉంటారు ఈయన. ఇక తన భార్యగా స్నేహ పోషించింది. ఒక మిషన్ కోసం విదేశాలకు వెళ్ళిన క్రమంలో ఐదేళ్ల కొడుకు జీవన్ మరణిస్తాడు. అప్పటికే గర్భంతో ఉంటుంది స్నేహ. ఓ పాపకు జన్మనిస్తుంది. ఇక కొడుకు దూరం కావడానికి భర్త ఉద్యోగమే కారణమని భావించి దూరం పెట్టేస్తుంది. ఇక గాంధీ కూడా కొడుకు తన వల్లే చనిపోయాడని గిల్టీగా భావించి ఉద్యోగానికే దూరం అవుతాడు. సరిగ్గా అదే సమయంలో ఓ పని కోసం మాస్కో వెళ్ళగా అక్కడ చనిపోయి ఉన్న కొడుకు కనిపిస్తాడు. ఇక సంతోషంతో ఇండియా తీసుకొస్తాడు. ఎప్పుడైతే ఇండియా తీసుకొచ్చాడో అప్పుడే విలన్గా మారిపోతాడు హీరో దళపతి కొడుకు. కానీ ఆ విషయం హీరో దళపతికి తెలియదు. అలా ఫస్ట్ హాఫ్ పూర్తయిపోతుంది. ఇక సెకండ్ హాఫ్ ఏం జరిగింది, తలపతి వర్సెస్ తలపతి ఏం చేశారు అనేది స్క్రీన్ మీద చూడాలి. ఇక దర్శకుడు వెంకట్ ప్రభు చెప్పిన కథలో ఏ పాయింట్ నుంచి గోట్కు విజయ్ ఓకే చెప్పారో తెలియదు. ఇందులో అసలు ఏం నచ్చిందో కూడా అర్థం కాలేదు. సినిమా మొదలవ్వగానే ఖచ్చితంగా డబ్బింగ్ స్మెల్ వస్తుంది. అలాగే చిన్నగా లీనమవుతాం. కెప్టెన్ విజయకాంత్తో సినిమా మొదలవుతుంది. ఏఐ ద్వారా విజయకాంత్ని క్రియేట్ చేశారు. అలాగే డీ ఏజింగ్ కాన్సెప్ట్ ద్వారా విజయ్ని యంగ్ లుక్లోకి తీసుకొచ్చారు. బహుశా అది నచ్చే విజయ్ చేశారేమో. ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా బోరింగ్గా నడుస్తూ ఉంటుంది. చాలా రొటీన్గా ఉంటుంది. తమిళ సన్నివేశాలతో సినిమా సాగుతూ ఉంటుంది. అలానే ట్విస్ట్ ఇచ్చాక అదంత గొప్పగా ఏమీ ఉండదు, ఊహించడం సులభమే. అయితే ఇంటర్వెల్ తీసిన విధానం, మెట్రోలో ఫైట్ సీక్వెన్స్ చాలా బాగున్నాయి. ఇక అంతకుమించి ఫస్ట్ హాఫ్ లో మనం చెప్పుకోవడానికి కానీ చూడటానికి కూడా ఏమీ ఉండదు. ఇక ఫస్ట్ హాఫ్ తో కంపేర్ చేస్తే సెకండ్ హాఫ్ అయితే చాలా బెటర్ అనిపిస్తుంది. కానీ వెళ్లే కొంది చాలా బోరింగ్ గా ఫీల్ అవుతాం. ఇంటర్వెల్ ముందు కొడుకు విలనని రివీల్ చేశాక సెకండ్ హాఫ్ లో తండ్రి కొడుకుల మధ్య ఆట ఎలా ఉంటుందో, ఆ క్లైమాక్స్ ఏ విధంగా ఉంటుందో అనేది ఊహించడం కష్టం కాదు. కానీ దాన్ని సాగదీసేశారు వెంకట్ ప్రభు. ఇక భార్యాభర్తల మధ్య సన్నివేశాలు కూడా రొటీన్ గా ఉన్నాయి. కామెడీ క్రియేట్ చేయడంలో వెంకట్ ప్రభు ఒకప్పుడు కింగ్, కానీ ఇప్పుడు ఎలా రాయాలో కూడా తెలియనంత స్టేజ్లోకి వెళ్ళిపోయారా అనిపిస్తుంది. అలాగే గాంధీ నెహ్రూ బోస్ కామెడీ ట్రాక్ కూడా అంతగా నవ్వించదు.
ఇక పెద్ద విజయ్ బాగానే చేశాడు. అలాగే చిన్న విజయ్ దగ్గరకు వచ్చేటప్పటికి మొదట చూడటానికి కాస్త అలవాటు పడాలి. ఆ తర్వాత నెగిటివ్ షేడ్లో దళపతి కూడా అదరగొట్టేశాడు. ఇక స్నేహ డీసెంట్గా తన పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అయితే మీనాక్షి చౌదరి గ్లామర్తో ఓ పాటలో ఆకట్టుకున్న నిలువునా తన గొంతు కూడా కోసేశారు. అలాగే ఓ పాటలో త్రిష, సినిమా చివరిలో శివకార్తికేయన్లు సర్ప్రైజింగ్ క్యామియో రోలు బాగున్నాయి. ఇక అంతకు మించి సెకండ్ హాఫ్లో కూడా చెప్పేదేమీ లేదు. మొత్తానికి ఇది ఒక వీక్ వర్క్ అని చెప్పాలి. సినిమా నీడు అయితే చాలా పెద్దగా ఉంది. చాలా వరకు సినిమా సాగిపోయింది. ఫస్ట్ హాఫ్ కథనం కూడా ఎంగేజింగ్గా ఏమీ ఉండదు. ఇక క్లైమాక్స్ అయితే అదో కాపీ, ఖచ్చితంగా బోర్ ఫీల్ వస్తుంది. ఇక సినిమాలో ఓవర్ సీన్స్ అయితే చాలానే ఉన్నాయి. లాజిక్ లేకుండా సిల్లీగా చికాకు తెప్పించేవైతే ఇంకా ఉన్నాయి. విజయ్ డీ ఏజింగ్ లుక్ విషయానికి వస్తే కాస్త లీనమయ్యాక ఓకేలనిపిస్తుంది. యువన్ శంకర్ రాజా మ్యూజిక్ కూడా యావరేజ్. ఇక బీజిఎం మాత్రం తన స్కోర్తో ఎలివేట్ చేశాడు. ఇక ఈ సినిమాలో సినిమాటోగ్రఫీ అయితే బాగానే ఉంది. ఎడిటింగ్ మాత్రం ఖచ్చితంగా బెటర్గా ఉండాల్సిందే. ఇక చెప్పాల్సిందేమన్నా ఉంటే వెంకట్ ప్రభు గురించి. తన సినిమాలపై మినిమం ఐడియా ఉన్న మూవీస్ లవర్స్ కొంచెం కొత్తదనాన్ని కోరుకుంటారు. కానీ ఈ సినిమాలో అది మిస్ అయిపోయింది. నైస్గా హాలీవుడ్ సినిమా జెమినీ మ్యాన్ కాన్సెప్ట్ని తస్కరించేసి విజయ్కి సూట్ అయ్యేలా అక్కడక్కడ ఫ్యాన్స్ కోసం మార్చేశాడు. కేవలం కొన్ని అంశాల్లో తప్ప తన దర్శకత్వం గత సినిమాలతో పోలిస్తే చాలా వీక్. మొత్తానికి గోట్ మాత్రం తమిళనాడు ఫ్యాన్స్కి మాత్రమే కిక్కివ్వచ్చు. విజయ్ని కొత్తగా చూడాలి, నెగిటివ్ రోల్లో చూడాలి అనుకునే వారికి కూడా కాస్త కిక్ ఇస్తుంది. కానీ వావ్ అనిపించే రేంజ్లో మాత్రం ఏ మాత్రం ఉండదు. ఫైనల్గా the goat not great. మరి గోట్ రివ్యూపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
பொடி பொடி பொடி.
பொடி பொடி பொடி.